అందరికీ నమస్కారం. ఈరోజు తారీఖు వచ్చేసి ఆరు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు వత్సవాయి ఏసీ దగ్గర కొనుగోలు ఏ విధంగా ఉన్నాయి ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం.
మూడు నాలుగు ఐదు ఐదు నాలుగు ఐదు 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 ఆరు ఆరు పద్నాలుగు ఆరు పద్నాలుగు ఆరు పద్నాలుగు ఆరు పద్నాలుగు ఆరు పద్నాలుగు ఆరు అయ్యా పని
ఉన్నావా?
కొత్తగా
చింతివాడు వాళ్ళు వచ్చారా? వెంకటేష్ గారు,
వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు
సాంబయ్య గారు, ఇది ఎంత వచ్చింది?
పదమూడు ఆరా
ఒరే జమీర్ గారు భలే గుర్తుంది.
ఇప్పుడు అది ఎంత వచ్చింది దానికి?
ఏడు ఎనిమిది తొమ్మిది పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు ఒకటి పదమూడు ఒకటి రెండు మూడు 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 పదమూడు మూడు అయ్యా పని
చూసుకోండి చూసుకోండి అన్న. పదమూడు మూడు రాశానా?
కొద్ది బాండి అయ్యా.
ఆయన రాలేదు ఏంది అసలు?
పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు ఎన్ని బస్తాలు రెండు కలిపి ఇది
లైన్లో ఉండు. అరవై ఏడుది అది నూట పన్నెండు బస్తాలు నేను వరకు దానికే పెట్టా.
రెండు కలిపే
రెండు కలిపేనా? వెంకటేష్ గారు రెండు కలిపి పెట్టించారా, విడివిడికి పెట్టించారా? పెట్టాను, పెట్టు.
పదమూడు ఒకటి పదమూడు ఒకటి పదమూడు ఒకటి పదమూడు ఒకటి పదమూడు రెండు పదమూడు రెండు పదమూడు మూడు పదమూడు మూడు పదమూడు ఐదు పదమూడు ఐదు పదమూడు ఐదు పదమూడు ఐదు పదమూడు పదమూడు ఐదు పదమూడు ఐదు
మాట్లాడుతున్నా, మాట్లాడు.
పద్నాలుగు ఐదు పద్నాలుగు ఐదు పద్నాలుగు ఐదు పద్నాలుగు ఐదు పద్నాలుగు ఐదు ఆరు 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 పద్నాలుగు ఆరు అయ్యా పద్నాలుగు ఏడు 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 పద్నాలుగు ఏడు అయ్యా.
నూట ముప్పై బస్తాలు. ఈ నూట ముప్పై నువ్వేనా పెట్టింది? లో నూట ముప్పై నాటి పెట్టింది నువ్వేనా?
అది ఆయన పాడింది, ఆయన పాడింది. ఏడు రూపాయలు మీదేగా.
ఇదన్నాను అది రాయలేదులే.
పన్నెండేడు పన్నెండేడు పన్నెండు ఎనిమిది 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 తొమ్మిది పదమూడేడు పదమూడు ఒకటి పదమూడు ఒకటి పదమూడు ఒకటి పదమూడు ఒకటి పదమూడు ఒకటి పదమూడు రెండు మూడు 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 పదమూడు మూడు అయ్యా.
ముప్పై రాసేనా?
పన్నెండు ఐదు పన్నెండు ఐదు పన్నెండు ఆరు పన్నెండు ఆరు పన్నెండు ఆరు పన్నెండు ఏడు పన్నెండు
సాంబయ్య గారి పిలిపియా?
సెవెన్ రూపీస్ రాసుకున్నారు,
ఎవరికి అది? పదమూడు మూడు
అన్నారు.
సెవెన్ రూపీస్ రాసుకో.
పదమూడు ఒకటి రెండు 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 పదమూడు రెండు పదమూడు రెండు అయ్యా.
రాయాల? పదమూడు రెండు.
ఎవరిది నీదేనా? ఆ రాయనంటే రాయరా. పద్నాలుగేలు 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 ఒకటి ఒకటి రెండు మూడు మూడు పద్నాలుగు మూడు నాలుగు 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 పద్నాలుగు నాలుగు పని.
పదిహేను ఎస్కేఎస్ఎన్ ఎవరు రైతు? పద్నాలుగు నాలుగు అంట నీదేనా? ఎస్కేఎస్ఎన్
పదమూడు ఐదు పదమూడు ఐదు పదమూడు తప్పుకోవాలి మీరు.
వద్దా?
పదమూడు ఐదు పదమూడు ఐదు పదమూడు ఐదు పదమూడు ఐదు పదమూడు ఆరు పదమూడు ఆరు ఏడు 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 ఎనిమిది ఎనిమిది తొమ్మిది పద్నాలుగేలు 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 పద్నాలుగు ఒకటి పద్నాలుగు రెండు పద్నాలుగు రెండు పద్నాలుగు రెండు అయ్యా.
రాయాలా?